Hello guys, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది తిరుపతిలో మాది డే 2 అనమాట. నా హెయిర్ చూడండి ఎంత షార్ట్ కట్ అయిపోయిందో. ఇంకా మేము నిన్న తిరుపతిలో ముందు రోజు డే 2లోనే మేము స్వామివారి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం కదా. ఇది డే 3. ఇంకా మార్నింగ్ మార్నింగ్ రెడీ అయిపోయి మేము అందరం వచ్చేసి మనకి తిరుపతి సరౌండింగ్స్ ప్లేసెస్ ఉంటాయి కదా, అవి విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నాము. మేము బుక్ చేసుకున్న రూమ్స్ ఎంత ప్రశాంతంగా ఎంత పీస్ఫుల్ గా ఉన్నాయంటే, ఇంకా మేము బయటకు వచ్చేసి కొంచెం టిఫిన్ చేసామన్నమాట. ఇంకా టిఫిన్ చేసిన వెంటనే ఒక కార్ అయితే మాట్లాడుకున్నాము. ఇదిగోండి, ఈ కార్డ్ లో ఉన్న 6 ప్లేసెస్ అయితే వీళ్ళు తిప్పుతారు. శ్రీవారి పాదాలు, శిలాతోరణము అండ్ పాప వినాశనం, ఆకాశగంగా, వేణుగోపాల స్వామి టెంపుల్. ఈ 6 ప్లేసెస్ మనకి వాళ్ళు తీసుకెళ్లి చూపిస్తారనమాట. అండ్ జపాలి ఆల్సో. జపాలి అందులో లేదు, మేము సపరేట్ గా మాట్లాడుకున్నాం, అక్కడ కూడా తీసుకెళ్ళండి, చాలా ఫేమస్ కదా, ఇంత దూరం వచ్చి జపాలి చూడకపోతే బాగోదని చెప్పి అడిగితే దాన్ని కూడా తీసుకెళ్తామన్నారు. ఇంకా కాస్ట్ ఎంత చార్జ్ చేశారంటే 2000 చెప్పారనమాట ఈ ప్లేస్ అన్ని తిప్పడానికి. అందులో జపాలి లేదు, మళ్ళీ జపాలి కూడా ఇంక్లూడ్ చేసుకొని 2000కి తిప్పుతామని చెప్పారనమాట ఒక అంకుల్. బట్ 1800కి ఫైనల్ చేసుకున్నాడు ఇంకా ఆయన. ఫస్ట్ ప్లేస్ అయితే మేమైతే శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళామన్నమాట. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి మొట్టమొదట అడుగు పెట్టిన ప్లేస్ అదేనంట. అక్కడ ఆయన పాదాలు కూడా విడిచారని చెప్తూ ఉంటారు చుట్టుపక్కల హిస్టరీ అయితే. అండ్ మేమైతే అక్కడికి వెళ్ళిపోయాం. పెద్దగా షాప్స్ హడావిడి ఏమి లేదు, కానీ మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిపోయాం మేము. 7:30 ఆ టైంకి వెళ్ళాము. అప్పుడే ఇంకా షాప్స్ ఓపెన్ చేస్తున్నారు. We are very excited. ఇంకా మా డాడీ అండ్ మా మామయ్య గారు మా డాడీ ఫస్ట్ అయితే రామని చెప్పారనమాట. లైక్ మెట్లు చాలా ఎక్కువ ఉన్నాయి ఎక్కలేమని చెప్పారు. బట్ ఎండింగ్ లో అయితే వాళ్ళు కూడా మెల్లమెల్లగా నడుచుకుని వచ్చేసారు. ఇక్కడ మా హాస్ని రాగానే మామిడికాయ కావాలి మామిడికాయ కావాలని ఏడుపు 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 అనమాట. అందుకే తన కోసం ఒక కట్ చేపించిన మామిడికాయ అయితే తీసుకున్నాం. తను కూడా వచ్చింది వెనకాల. మేము వెళ్ళినప్పుడు మార్నింగ్ టైం కాబట్టి చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. మేము దర్శనం చేసుకుని కిందకి దిగుతున్నప్పుడు ఎంత రష్ ఉందంటే బాబో, ఇప్పుడు వస్తే పిల్లలతో చాలా ఇబ్బంది అయ్యేది అనిపించింది అనమాట. ఇంకా నేను గోవిందా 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 అనుకుని గౌతమ్ ఎత్తుకొని అయితే వెళ్ళిపోతున్నా పైకి. గౌతమ్ ఆ టైంలో పడుకున్నాడు. మళ్ళీ కిందకి వచ్చిన టైంలో లెగ్సాడు. చాలా ఫొటోస్ తీసుకున్నా. నేను ఫొటోస్ కమ్యూనిటీలో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను కానీ మర్చిపోతున్నా అనమాట. ఈ రోజు మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా కంపల్సరీగా కమ్యూనిటీలో తిరుపతికి సంబంధించిన ఫొటోస్ అన్ని రోజు కొన్ని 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 పోస్ట్ చేస్తూ ఉంటాను. కంపల్సరీగా చూడండి, నచ్చితే లైక్ కూడా చేయండి. అండ్ కొత్తగా వీడియో ఎవరైనా చూసినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 10K subscribers దగ్గరలో ఉన్న మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. ఇంకా పైకి వచ్చామన్నమాట. మెట్లన్నీ ఎక్కేసి అదిగోండి శ్రీవారి పాదాలు. ఇంతకు ముందు నార్మల్ గా పాదాలు మాత్రమే ఉండేవంట. ఇప్పుడు ఏం చేశారంటే అక్కడ బాక్స్ పెట్టేశారు, గ్లాస్ బాక్స్ లో పెట్టేశారు పాదాలు. నిజంగా పాదాలకి దండం పెట్టుకునే ఎంత ప్రశాంతంగా అనిపించింది అంటే పొద్దు పొద్దున్నే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది అన్నమాట. శ్రీవారి పాదాల మీద అలా నా తల పెట్టేసి అంతా నువ్వే చూసుకో తండ్రి, ఇంకా నేను ఎవరికి చెప్పుకోవాలని చెప్పేసి నేను ఇంకా ఏడ్ చేశాను లిటరల్లీ.
దిగిపోయాము. ఇంకా మేము వచ్చిన తర్వాత ఇంకా రష్ పెరిగిపోయింది. ఇంకా కిందకి దిగినప్పుడు కొన్ని సెల్ఫీస్ ఇంకా ఫొటోస్ అవన్నీ మా అన్నయ్యని తీయమని చెప్పేసి ఇంకా మేము కిందకైతే దిగిపోయామన్నమాట. మేము వచ్చిన తర్వాత చూడండి రష్ ఎంత పెరిగిందో,
చాలా అంటే చాలా రష్ పెరిగిపోయింది అనమాట. మేము వెళ్ళినప్పుడు ఖాళీగా ఉండే, వచ్చినప్పుడు చూడండి ఇంకా కిందకి లైన్ వెళ్తూనే ఉందన్నమాట, అంత రష్. ఇంకా నేను హెయిర్ టై చేసుకున్నాను అనమాట, ఎందుకంటే హెయిర్ మనం దేవుడికి హెయిర్ ఇచ్చిన చాలా షార్ట్ అయిపోయింది కదా, సో అందుకనేసి మరీ చింపురుగా అయిపోతుందని జుట్టుకి రబ్బర్ పెట్టేసుకుని ఇంకా కిందకైతే వచ్చేసాము. కింద మాకు ఇక్కడ ఎర్రచందనం చెట్లు అంటే లిటరలీ అక్కడ ఉన్నంతసేపు అవి ఎర్రచందనం చెట్లు అని మాకు తెలీదు. మేము కార్ ఎక్కేసి బయలుదేరిపోయిన తర్వాత మా డాడీ చెప్తున్నాడు అవి ఎర్రచందనం చెట్లు అంట అని. చాలా అంటే చాలా ఫొటోస్ తీసుకున్నాం, నేను మా వారు. నేను కొన్ని సింగిల్ ఫొటోస్ తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది ఆ చెట్లు, ఆ వ్యూ అయితే చాలా బాగుండింది అనమాట. ఇంకా వెంటనే ఫొటోస్ వీడియోస్ అన్ని తీసుకొని ఇంకా కార్ అయితే ఎక్కేసాం, ఎందుకంటే మనం చాలా ప్లేసెస్ విజిట్ చేయాలి, ఒక 2-3 అవర్స్ లో కంప్లీట్ చేసేద్దాం, ఫాస్ట్ ఫాస్ట్ గా రండి అని చెప్పేసి ఆ అంకుల్ చెప్పారనమాట. ఇక్కడ చాలా మంది ఎక్కడ పడితే అక్కడ గాంధీ తాత వేషంలో అయితే ఉన్నారనమాట, పెయింట్ వేసుకొని. అండ్ ఎక్కడ కనిపించిన డబ్బులు అయితే కంపల్సరీగా ఇచ్చారనమాట, మా మామయ్య గారు ఇచ్చారు. అండ్ సెకండ్ ప్లేస్ వచ్చేసి శిలాతోరణం. శిలాతోరణం అంటే నాకు ఏదో పెద్ద ఐడియా లేదు శిలాతోరణం గురించి, బట్ అక్కడ రెండు రాయిలు జాయింట్ చేసి చాలా సంవత్సరాల తరబడి అలా ఉండిపోయాయంట, అదే శిలాతోరణంగా చెప్తారని అయితే చెప్పారనమాట. మేము ఇక్కడ శిలాతోరణం దగ్గర ఫొటోస్ కూడా దిగాము. అవి నేను వీడియో ఎండింగ్ లో కంపల్సరీగా మీకు కూడా చూపిస్తాను. ఈ వీడియోలో మీకు 3 ప్లేసెస్ చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో 3 ప్లేసెస్ చూపిస్తాను. జపాలికి సంబంధించింది మాత్రం సపరేట్ వీడియో పెడుతున్నా, ఎందుకంటే Japali is very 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 famous temple to visit అనమాట. దాని గురించి చాలా విషయాలు తెలుసుకొని కొంచెం క్లియర్ కట్ గా వీడియో చేయాలని నేనైతే అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో మీరు శ్రీవారి పాదాలు చూశారు కదా, ఇది శిలాతోరణం. అండ్ ఈ video 3 places, next video 3 places అయితే చూద్దాము. ఇదే అనమాట శిలాతోరణం. ఇది ఎగ్జాక్ట్ ప్లేస్ ఇదేనంట. రెండు రాయిలు అలా జాయింట్ గానే ఉంటాయంట, కొన్ని ఏళ్ళబడి అలా తరబడి అలానే ఉన్నాయంట. అండ్ మేము అక్కడ ఫొటోస్ కూడా దిగాము. ఆ ఫొటోస్ మాకేంటంటే మేము వెళ్ళినప్పుడు మాకు ఇచ్చారనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఆ ఫొటోస్ కూడా మీకు కనిపిస్తాయి. అండ్ ప్లేస్ అయితే చాలా ప్లెజెంట్ గా, చాలా గ్రీనరీగా, చాలా అంటే చాలా బాగుందన్నమాట. అండ్ ఇక్కడ నెమలి, కుందేలు అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ శిలాతోరణంకి కొంచెం ముందుకెళ్ళి కొద్దిగా కిందకి దిగితే ఒక శివాలయం కూడా ఉంది. అక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉందన్నమాట. భలే అనిపించింది. ఇక్కడ పుట్ట కూడా కనిపించింది అనమాట, నాగమ్మ తల్లి పుట్ట. వచ్చినప్పుడు ఆ వీడియో కూడా కవర్ చేశాను. సో ముందుగా చెప్పాను కదా, స్కిప్ చేయకుండా చూడండి, మీకు అన్ని డీటెయిల్ గా తెలుస్తాయి అనమాట. శిలాతోరణంకి ఎగ్జాక్ట్ మీనింగ్ అవన్నీ మేము అడగలే, కానీ ఒక రాయి కొన్ని ఏళ్ళ బడి అలా ఉన్నిందని మాత్రం నాకు ఈ ఒక్క విషయమే తెలుసు. నేను దాని మీద పెద్ద ఇన్వెస్టిగేషన్ ఏమీ చేయలేదు సిబిసిఐడి లాగా. ఇక్కడ నెమళ్ళు, కుందేళ్ళు అవన్నీ ఉన్నాయి. అవన్నీ చూసుకుంటూ మేము ముందుకెళ్ళిపోయాము. కార్తీక మాసం కదా, శివాలయం దగ్గర చాలా మంది కార్తీక దీపాలు పెడుతున్నారు. 365 ఒత్తులు పెడుతున్నారు అనమాట, 365.
మేము కరెక్ట్ గా కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో ఉన్నామన్నమాట, అరుణాచలంలో. అక్కడే వెలిగించాము, అంతకంటే పుణ్యం ఉండదని చెప్పేసి అక్కడ కుదుర్చుకొని అక్కడే వెలిగించి వచ్చాము. ఇక్కడ ఆయుర్వేదిక్ ఆయిల్, ప్లాస్టిక్ బల్లులు, శిలా తోరణం కదా మనం గడపలకి కట్టుకోవడానికి తోరణాలు, పసుపు కుంకుమ అన్ని అమ్ముతున్నారు. వచ్చినప్పుడు మమ్మీ అయితే తీసుకుంది. అండ్ గ్రీనరీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ప్రతి దగ్గర కూడా ఇట్లా మెస్ ఉంటది కదా, అది పెట్టేశారనమాట ఐరన్ది. ఎందుకంటే లైక్ పిల్లలు ఎవరైనా వెళ్ళిపోతే లేకపోతే ఏమైనా యానిమల్స్ వచ్చేస్తాయని చెప్పేసి. మెట్లు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. దిగి ఎక్కి దిగి ఎక్కి అస్సలు అవ్వలేదు. మా మామగారు అయితే రాలేదన్నమాట, ఎందుకంటే ఆయన ఇన్ని మెట్లు దిగి మళ్ళీ ఎక్కలేరు, చాలా కష్టమైపోతుంది. నేను చెప్పాను కదా ఎక్కడ పడితే అక్కడ గాంధీ తాతలు ఉన్నారని చెప్పేసి. అందరు గాంధీ తాతలతో సెల్ఫీస్, వీడియోస్ అన్ని తీసుకుంటున్నారు అనమాట. యాక్చువల్లీ అందరూ దిగారు కదా, అందుకని చెప్పేసి మేము కూడా గాంధీ తాత దగ్గర మా మమ్మీ, నేను, మా మామగారు కొన్ని ఫోటోలు దిగి ఇంకా ముందుకు వెళ్ళిపోతే ఇక్కడ చిన్న వాటర్ ఫాల్స్ కనిపించింది అనమాట. ఇక్కడ చాలా అంటే చాలా ఫొటోస్, ఫ్యామిలీ ఫొటోస్ దిగాం, సింగిల్ ఫొటోస్ అండ్ అలాగే సెల్ఫీస్, we all together చాలా ఫొటోస్ క్లిక్ చేసుకొని ఇంకా ముందుకు వెళ్ళిపోయామన్నమాట. అండ్ మాకు వచ్చే దారిలో ఇక్కడ రుద్రాక్షలు కూడా కనిపించాయి, అవి కూడా మా వాళ్ళైతే తీసుకున్నారు. అది వచ్చేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము పైకి వెళ్తున్నాం అనమాట. ఇవన్నీ ఎక్కి వెళ్తే ఎక్కడో లోపల వెలసిన శివలింగం అయితే ఉందన్నమాట. నాకైతే ఆశ్చర్యం అనిపించింది ఇంత లోపలికి ఎలా వెలిసిందని. ఇక్కడ మా వారు వచ్చేసి హాసిని ఫోటోలు తీస్తున్నారు. ఒక రాయి కింద ఉందన్నమాట హాసిని, ఆ రాయి ఎత్తుతున్నట్టుగా అక్కడ కూర్చున్నట్టుగా కొన్ని ఫొటోస్ క్లిక్ చేశారు. ఫైనల్లీ we are in శివాలయం. చూడండి ఎంత లోపలికి వెలిసిందో శివలింగము. నిజంగా మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అక్కడ ఒత్తులు వెలిగించమని అందరూ అడిగారు, కానీ మేమే వెలిగించలేదు. ఎందుకంటే ఆల్రెడీ మేము ఒత్తులు తెచ్చేసుకున్నాం కూడా. ఇక్కడ మనం అరుణాచలంలో వెలిగించడానికి ఒత్తులు ప్యాక్ చేసి తెచ్చేసుకున్నాము. సో అందుకని చెప్పేసి ఇక్కడ వెలిగించలేదన్నమాట. ఇక్కడ నాగమ్మ తల్లి ఉంది, నరసింహస్వామి బొమ్మ ఉంది, అన్ని వెలసినవా చెక్కినవా అర్థం కాలేదు. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. కార్తీక దీపాలు మాత్రం తెగ వెలిగించేస్తున్నారు అనమాట. అండ్ ఇక్కడ నేను మాక్సిమం శివుడిని వీడియో తీయడానికి ట్రై చేశాను, బట్ మా ఫోన్ లాగేసుకుంటా అన్నారు అక్కడ. ఇదిగోండి వెలసిన శివలింగం, మీరు కూడా దండం పెట్టుకోండి. ఎంత పుణ్యమో అని అట్లీస్ట్ నేను మీకు ఇలా అయినా చూపించగలుగుతున్నందుకు ఆ శివుడిని చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ మా మమ్మీ ఫోటోషూట్ చేస్తుంది అనమాట మా డాడీ తోటి. డాడీ ఫొటోస్ తీస్తున్నారు మమ్మీకి. అండ్ అలాగే ఇక్కడ చెట్టుకి తెంపిన రుద్రాక్ష అని చెప్పేసి మమ్మల్ని చీట్ చేశారనమాట. లైక్ ఆ రుద్రాక్షకి లోపల మనకి హోల్ ఉంటుంది కదా రుద్రాక్షకి, దానికి ఇది అంటించారనమాట ఈ ఆకు. నేను ఒరిజినల్ రుద్రాక్ష అని అనుకున్నా, బట్ అది రుద్రాక్ష ఒరిజినల్ కానీ ఆకు మాత్రం ఫేక్ అంట. ఆ రుద్రాక్షలు మా డాడీ రెండు, మా మామయ్య గారికి కూడా రెండు తీసుకురమ్మన్నారు అనమాట. ఫోన్ చేసి అడిగాము. సో ఆయన రెండు తీసుకురమ్మంటే ఇంకా తీసుకున్నాం అనమాట. ఇంకా తీసుకుని ఇంక వచ్చినప్పుడు ఆ వాటర్ ఫాల్స్ దగ్గర మళ్ళీ ఒక 2-3 సెల్ఫీస్ తీసుకుని అయితే వచ్చాము. ఇందాక వెళ్ళినప్పుడు మీకు గాంధీ తాతను చూపించలేదు కదా, ఇదిగోండి గాంధీ తాత. నిజంగా కలర్ వేసుకొని ఆ ఏజ్ లో అక్కడ అలా నుంచోవడము నాకైతే చాలా బాధ అనిపించింది. ఎండ ఎంత ఎండ ఉందంటే మాకే కాలు కాలిపోతున్నాయి, అలా కదలకుండా నుంచున్నారంటే ఆయన నిజంగా గ్రేట్. ఇంకా శిలా తోరణం వచ్చి అక్కడ ఏమైనా గుర్తు కొనాలని చెప్పేసి మా అమ్మ తోరణాలు అయితే కొనిందనమాట, మువ్వల తోరణాలు.
అండ్ అలాగే సీతమ్మ తల్లిది పసుపు కుంకుమ అండ్ మెడలో కట్టుకోవడానికి పసుపు తాడు కూడా అమ్మారు, అది కూడా తీసుకుంది. పెద్ద కాస్ట్ కాదులేండి, మనకి ఆ పసుపు కుంకుమ విత్ మెడలో కట్టుకునే తాళిబొట్టు కట్టే తాడు 10 రూపీస్కి ఇచ్చారు. అండ్ శిలా తోరణాలు ఉన్నాయి కదా, 50 రూపీస్ అనమాట. మా మామగారు వచ్చి ఇక్కడ రుద్రాక్షలు చెక్ చేసుకున్నారన్నమాట, తీసుకురమ్మన్నారు కదా, ఆయనకి 2 తీసుకొచ్చాము. ఆ రుద్రాక్షలు వచ్చి మా మామయ్య గారు చూస్తున్నారు, మంచివా కాదని తెలిసిపోద్ది కదా మనకు చూస్తే. ఆయన చూస్తున్నారు అనమాట. ఇక్కడ మా వారితో టెస్ట్ చేస్తున్నాడు, ఆకుని అంటించారు నిజంగా దానికే ఉండిందా అని. ఇంకా ఇవన్నీ చూసుకొని మేము బయలుదేరిపోయాము. అంత ఎక్కువ ఎండ లేదు కానీ ఎండ అయితే స్టార్ట్ అయిపోయింది మార్నింగ్ మార్నింగ్. ఇక్కడ మనకి కొన్ని మనం హిస్టారికల్ పీరియడ్స్ లో ఉన్న కొన్ని క్యారెక్టర్స్ అన్నమాట, హిస్టారికల్ పీరియడ్స్ లో ఉన్న కొన్ని పాత్రల బొమ్మలు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా ఉన్నాయి. సో అవన్నీ ఫాస్ట్ ఫాస్ట్ గా మీకు చూపించేస్తాను, మీరు కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా చూసేసేయండి. ఇది వచ్చేసి మనకి మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, మనకి అవతారాలు ఉంటాయి కదా స్వామివారి అవతారాలు. సో అవన్నీ ఇక్కడ పెట్టారనమాట, దశావతారాలు అని బోర్డు పెట్టేసి ఫస్ట్ థింగ్ ఇది. ఇంకొంచెం ముందుకెళ్తే మనకి శ్రీ మహావిష్ణు అవతారం కానీ, శ్రీదేవి, భూదేవి అన్నీ ఉన్నాయన్నమాట. చాలా చాలా బొమ్మలు కొంచెం దూరం దూరంగా ఉన్నాయి కానీ బట్ ఇవన్నీ తెలుసుకోవాలి నిజంగా అందరూ కూడా. చాలా మంది విజిట్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, కొంతమంది వచ్చి సెల్ఫీస్ దిగేసి వెళ్ళిపోతున్నారు అనమాట. అందుకే నేను వీడియోలో చూపిస్తే కొంచెం క్లియర్ కట్ గా ఉంటదని చెప్పేసి చూపిస్తున్నా. కొంచెం వీడియో ఫాస్ట్ గా మూవ్ అవుతుంది అనుకోవద్దు, ఎందుకంటే వీడియోని ఎక్కువ డ్రాగ్ చేయడం ఇష్టం లేక నేనే అలా షార్ట్ అండ్ స్వీట్ గా అయితే పెట్టేశాను అనమాట వీడియో. నాతో పాటు అమ్మ కూడా వచ్చింది, నేను ఒక్కదాన్ని విజిట్ చేస్తున్నా అని చెప్పేసి అవన్నీ నాతో పాటు అమ్మ కూడా చూడ్డానికి వచ్చింది. అండ్ నేను వెళ్ళినప్పుడు మీకు ఒక నాగమ్మ తల్లి పుట్ట ఉందని చూపించాను కదా, అది వచ్చినప్పుడు కూడా ఉందన్నమాట. లైక్ ఇందులోనే ఉంది, నేను మీకు ఫ్రంట్ నుండి చూపించాను. ఇప్పుడు డైరెక్ట్ గా నాగమ్మ తల్లి పుట్ట దగ్గరికి అయితే మనం వెళ్తున్నాము, చూసేయండి. మేము ఎక్కువ నాగమ్మ తల్లిని పూజ చేస్తూ ఉంటాం అనమాట. నాగుల చవితి వీడియోలు మీరు చూసే ఉంటారు మన ఛానల్లో. సో అలా ఇక్కడ అన్ని అవతారాల బొమ్మలు కానీ, గాయత్రీదేవి, లక్ష్మీదేవి అండ్ అలాగే కొన్ని కొన్ని ఇంకా మనకు బొమ్మలు అక్కడ పెట్టలేదు, ఎందుకంటే అవి పిల్లర్స్ కట్టేసి పెట్టారు కానీ నేమ్ స్టైల్ విగ్రహాలు ఇంకా పెట్టలేదు. ఇప్పుడిప్పుడే ఇంకా పెడుతున్నారంట, డెవలప్ చేస్తున్నారంట. ఎందుకంటే మనకి టూరిస్టులు పెరిగే కొద్దీ ఏ ప్లేస్ అయినా డెవలప్మెంట్ చేయడానికి ట్రై చేస్తారు మాక్సిమం మన గవర్నమెంట్ అదంతా కూడా. టీటీడీ ఇప్పుడిప్పుడు దీన్ని డెవలప్ చేసిందంట. ఇంకా చాలా కొన్ని పార్క్స్ కానీ పిల్లలకి రిలేటెడ్ షాప్స్ కానీ అవి ఇవి చాలా పెంచుతారంట. అండ్ అలాగే నేను వెళ్ళినప్పుడు ఫొటోస్ దిగామని చెప్పాను కదా, వాళ్ళు వచ్చేసి ఫ్రేమ్స్ కట్టి ఇచ్చేస్తామన్నారు. ఒక 200-300 అయిందనమాట. ఎక్స్ట్రా ఇచ్చేసి ఫ్రేమ్స్ కట్టించేసుకున్నాము. గౌతమ్ది నార్మల్ ఫోటో తీసి ఇలా కృష్ణుడిది ఫోటోలా పెట్టించారనమాట. గౌతమ్ చాలా క్యూట్ గా ఉన్నాడు కదా, భలే ఉండింది. అండ్ ఫ్యామిలీ ఫొటోస్ కూడా దిగామన్నమాట. ఇలా ఎక్కడికి వెళ్ళినా ఒక ఫ్యామిలీ ఫోటో దిగితే ఫ్యూచర్ లో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫోటో చూసినప్పుడు నేను మా అత్తయ్య, మామయ్య, అమ్మ, నాన్న అందరితో కలిసి శిలాతోరణంకి వెళ్ళి ఇలా ఫోటో దిగి కట్టించుకున్నాను గుర్తుంటది. హాస్ని ఫోటో కూడా రాధాలా కట్టించారనమాట. కొద్దిగా సూట్ కాలే అనిపించింది, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. 2 ఫొటోస్ తీసుకున్నాం, అమ్మ వాళ్ళకి ఒకటి, మాకు ఒకటి, ఫ్యామిలీ ఫొటోస్ తీసుకున్నాం అనమాట. ఇంకా అక్కడ నుంచి మేమైతే
ఆకాశ గంగకైతే బయలుదేరిపోయాము అందరము కారులోని. నేను ఈ వీడియోని 2 పార్ట్స్గా పెడదామని అనుకున్నా, వీడియో స్టార్టింగ్లో కూడా మీకు చెప్పే ఉంటాను. బట్ 2 పార్ట్స్ ఎందుకు, మొత్తం అంతా ఒకటే పార్ట్లో పెట్టేస్తే చూడ్డానికి క్లియర్ కట్గా ఉంటుందని చెప్పేసి ఇంకా ఈ వీడియో క్లిప్ని కూడా జాయిన్ చేస్తాను. ఒక 25 మినిట్స్ డ్యూరేషన్ వస్తుంది, బట్ పర్లేదు చూడండి. మేము అండ్ అక్కడ శిలాతోరణము దగ్గర నుంచి మేము ఆకాశ గంగకైతే వచ్చామన్నమాట. ఇప్పటి నుంచో వెయిటింగ్, ఆకాశ గంగ దగ్గరికి వెళ్ళాలి, ఆకాశ గంగ దగ్గరికి వెళ్ళాలి. నేను చాలా అయితే చాలా ఈగల్గా అయితే వెయిట్ చేశాను అనమాట. ఎందుకంటే విన్నాను కదా చాలా, అది చూడాలనిపించింది. అండ్ నేను తిరుపతిలో పర్టికులర్గా అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ బట్టలు అనమాట. పెద్దవాళ్ళు అయితే స్పెషల్గా అక్కడ తిరుపతి వచ్చిన తర్వాత అక్కడ వైట్ శారీస్ కొనుక్కుంటున్నారు, పిల్లలకి వైట్ గౌన్లు చూడండి. చాలా మంది ఇక్కడ వైట్ చీరలు కొనుక్కొని మరి ఒక బ్లౌజ్ తెచ్చేసుకుంటున్నారు, శారీ కొనేసుకుంటున్నారు, కట్టేసుకొని గుడికి వెళ్ళిపోతున్నారు అనమాట. పర్టికులర్గా అక్కడే కొనుక్కొని అక్కడే కట్టుకొని దర్శనం చేసుకుంటున్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. బట్ మేము ముందే అన్ని ప్రిపేర్ అయ్యి మరీ తెచ్చుకున్నాం కాబట్టి మేము ఎక్కడ ఏమి బట్టలు షాపింగ్ చేయలేదు. హాస్నికి గౌతమ్కి బట్టలు కొందాం అనుకున్నాం, పంచె గౌన్ కానీ లంగా జాకెట్ కానీ ఏమైనా తీసుకుందాం అనుకున్నాం, బట్ తీసుకోలేదనమాట. మా మామగారు అయితే ఆకాశ గంగ దగ్గరికి కూడా రాలేదు. ఆయనకి బాటిల్లో ఆకాశగంగ పట్టి మేము తీసుకొచ్చాము. ఎందుకంటే చాలా మెట్లున్నాయి, అవన్నీ దిగి ఆయన అయితే ఎక్కలేరు అనిపించింది అనమాట. అందుకే ఆయన
ఆయన కారులోనే కూర్చున్నారు. అండ్ ఇక్కడ అన్ని
రుద్రాక్షలు మేము ఆల్రెడీ ముందు తీసేసుకున్నాం, బట్ ఆయన అడుగుతూ వెళ్తున్నాం అనమాట. రేట్ ప్రైజెస్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటాయి కదా, ఇక్కడ ఎలా ఉన్నాయని చెప్పేసి. అండ్ అలాగే గౌతమ్ మళ్ళీ పడుకుండిపోయాడు. ఇంకా గౌతమ్ని ఎత్తుకొని కాసేపు నేను, కాసేపు మా అమ్మ ఎత్తుకొని అలా దిగుతూ వెళ్తున్నాం అనమాట. చాలా అంటే చాలా స్టెప్స్ ఉన్నాయి రియల్లీ. నేనే నడవలేకపోయాను. ఇంకా మా అత్తమ్మ కూడా మాతో వచ్చి, మా అత్తమ్మ ఎలా నడిచింది అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మాకంటే కొంచెం ఏజ్ ఎక్కువ, నడిచి వెళ్ళడం దిగడం ఎక్కడం చాలా కష్టం అనిపిస్తుంది. ఇంకెక్కడికక్కడ నేను ఊరికే నా హెయిర్ సెట్ చేసుకుంటూనే ఉంటాను అనమాట. ఇంకా ఆకాశగంగ దగ్గర అమ్మవారి టెంపుల్ కూడా ఉందన్నమాట. ఫస్ట్ మేము అమ్మవారిని దర్శనం చేసుకొని అలాగే ఆకాశగంగ దగ్గర కిందకి వెళ్ళి వచ్చామన్నమాట. ఇక్కడ ఉన్న అమ్మవారు అయితే శ్రీ అంజనాదేవి అమ్మవారి టెంపుల్ అనమాట. ఫస్ట్ అక్కడికి వెళ్ళి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. అక్కడ లోపల గుడి లోపల అంజనాదేవి అమ్మవారితో పాటుగా బాల ఆంజనేయ స్వామి ఉన్నాడనమాట. సో ఇద్దరిని దర్శనం చేసుకుని తీర్థం తీసుకొని ఇంకా మేము ఆకాశగంగ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. నిజంగా వాటర్ చూడండి ఎంత పైనుంచి వస్తున్నాయి. ఇంతకీ ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇప్పటికీ తెలియదంట, బట్ పైనుంచి కొండల నుంచి కిందకైతే వస్తున్నాయంట. నిజంగా ఎంత చల్లగా ఉంది అక్కడ, గాలి ఎంత ప్యూర్ గా ఉందంటే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది ఇక్కడికి రావడం, ఇవన్నీ చూడడం. నిజంగా ఎవ్రీ వీడియోలో చెప్తాను, once in a life experience అనమాట నాకైతే. మనం ప్రతిసారి తిరుపతి వెళ్తాం కానీ తిరుపతికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేస్తాం. ఇవన్నీ మనం 1-2 సార్లు చూడగలం మాక్సిమం. అక్కడ ఒక సైడ్ నుంచి ఒక వాల్ ఇటు సైడ్ అయితే కట్టారనమాట, వే లాగా ఒక చిన్న రాయితోటి ఇటు సైడ్ చెక్కారు. వాటర్ వచ్చేసి ఇటు వస్తున్నాయి అనమాట. అవి మనం ముట్టుకొని నెత్తి మీద జల్లుకొని కొంతమంది మొహాలు కడుక్కుంటున్నారు, కొంతమంది కాళ్ళు కడుక్కుంటున్నారు, కొంతమంది ఆ నీళ్ళు తాగుతున్నారు. నేనైతే కొంచెం నెత్తి మీద చల్లుకొని తాగాను. నిజంగా ఎంత తీయగా ఉన్నాయంటే చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయి. అంటే మరీ చక్కెర నీళ్ళ కాదు, చల్లగా స్వీట్గా ఉన్నాయన్నమాట. నేను కొంచెం తాగి నెత్తి మీద చల్లుకొని అలాగే కొంచెం నీళ్ళు మీకు చూపిద్దామని అయితే తీసుకున్నాను. ఇంకా వచ్చేసి మొహం మీద కొట్టేసుకున్నాను అనమాట నేను. లైక్ ఇప్పటి వరకు తెలిసి తెలియక ఏమైనా తప్పులు ఉంటే ఆ గంగ నెత్తి మీద వేసుకుంటే అన్ని పోతాయంట. సో అలా మొహం మీద నీళ్ళు కొట్టుకొని తాగేసి ఇంకా నేను పైకి అయితే వచ్చేసాను. పిల్లల్ని తీసుకొని మా అత్తయ్య అయితే ముందు వెళ్ళారనమాట. ఇంకా మా మమ్మీ నేను కొద్దిగా వాటర్ అవన్నీ చల్లుకొని వచ్చాం. రియల్లీ నాకు వాటర్ బాగా నచ్చాయి, చాలా స్వీట్గా ఉన్నాయి. ఇంకా అవి తీసుకొని ఆకాశ గంగ నుంచి పైకి అయితే బయలుదేరిపోయాము. పైన అయితే చాలా అంటే చాలా ట్రాఫిక్ గా ఉంది. ఎందుకంటే తిరుపతి వచ్చిన ప్రతి టూరిస్టులు అందరు కూడా ఇటు సైడ్ వస్తారు కదా. కార్లు ఏంటంటే వన్ వే ఉంది, అక్కడ టూ వే లేదు. వెళ్ళటం రావటం అన్ని ఒకటే రోడ్ అవడంతో కొంచెం బ్లాక్ అవుతున్నాయి అనమాట. అందుకే ముందు కొద్దిగా దూరంలో ముందుకే ఆపేశారు కార్లు. ఇంకా మేమైతే అక్కడ నుంచి నడుచుకుంటూ అయితే వెళ్ళామన్నమాట. నేను వెళ్ళినప్పుడు పట్టీలు చూశాను, వచ్చినప్పుడు పట్టీలు కానీ ఇంకేమైనా కొనుక్కుందాం అనుకున్నా, బట్ ఏమీ కొనలేదు. నెక్స్ట్ మేము గంగాహారతి అనమాట, ఇక్కడ గంగాహారతి ఇస్తారంట. నెక్స్ట్ మేము పాప వినాశనంకి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఆ ట్రాఫిక్ లోనే కారు కొద్దిగా వెనక్కి ఆపేసి మేము పాప వినాశనానికి బయలుదేరిపోయాం. మేము వాడికి వచ్చినప్పటికి గౌతమ్ లెగిసాడు, కానీ ఆస్ని పడుకుని ఉండిపోయింది. పాప వినాశనం అంటే ఏంటంటే లైక్ అక్కడ నుంచి కూడా అక్కడ కూడా మనకి కొండల మీద నుంచి నీళ్ళు అయితే వస్తాయన్నమాట. శ్రీవారికి సంబంధించిన కొన్ని వాటర్ అక్కడ నుంచి వస్తాయంట. అవి నెత్తి మీద జల్లుకుంటే పాపాలన్నీ పోతాయంట. అప్పటి వరకు మనం చేసిన పాపాలు తెలిసైనా తెలియకైనా పాపం పాపమే కదా, I mean తప్పు తప్పే, ఆ పాపాలన్నీ పోతాయంట. ఇక్కడ రోడ్డు మీద స్టార్ ఫిష్లని, బతికున్న ఫిష్లని కట్టేసి తాడులేసి ఎండలో తెచ్చి ఎండబెట్టి దానికి దిష్టివి పోతాయి కదా, I mean దిష్టికి సంబంధించిన ఉంటాయి కదా, అవన్నీ కట్టి అమ్ముతున్నారనమాట. వచ్చినప్పుడు అమ్మ వాళ్ళు ఒకటి అత్తయ్య వాళ్ళు ఒకటి తీసుకున్నారు. ఇంటికి అది ఉంటే గుర్రపు నాడా పెట్టి కడతారంట. శంఖం, గుర్రపు నాడ, ఆ స్టార్ ఫిష్ అన్ని పెట్టి కడుతున్నారు. అవి పెట్టుకుంటే ఇంటి ముందు ఇంటికి దిష్టి అనేది అసలు తగలదంట. ఒకటి 300 400 చెప్పారు, బట్ తీసుకున్నారు. ఎందుకంటే అసలు మనుషులంటేనే ఒకరి మీద ఒకరు దిష్టి పెట్టుకొని ఏడ్చే వాళ్ళే ఉంటారు అందరూ. సో ఇలాంటివి ఉంటే మన ఇంటికి దిష్టి తగలదు. నిజంగా మనకి ఒకరు దిష్టి పెట్టకుండా ఎప్పుడూ ఉండరు అనమాట. హ్యాపీగా ఉన్నామని, మంచిగా ఉన్నామని, రెడీ అయ్యామని, ఏమైనా వేసుకున్నామని, అన్నిటికీ దిష్టే. సో ఇలాంటివి మేజర్ ఇంపార్టెంట్గా కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నవి పవర్ఫుల్గా ఉంటాయి, అవి మనకి పనిచేస్తాయి అన్నమాట. సో అలా అవి తీసుకొని మేమైతే ఇంకా పాప వినాశనం దగ్గరికి అయితే బయలుదేరిపోయాం అనమాట. చాలా స్టాల్స్, మొక్కజొన్నలు, తీగలు, జామకాయలు, మామిడికాయలు చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ పాప వినాశనం గార్డెన్ కూడా ఉంది. మేమైతే వెళ్ళలేదులేండి, జస్ట్ నార్మల్గా మేము పాప వినాశనం దగ్గరికి వెళ్ళి వాటర్ చల్లుకొని వెళ్ళిపోదామని చెప్పేసి అక్కడ వెళ్ళాం. అండ్ అక్కడ కూడా టెంపుల్ ఉందన్నమాట. టెంపుల్ని దర్శనం చేసుకొని దాని తర్వాత వాటర్ అనేది మీద చల్లుకొని వెళ్ళాలంట. ఇదే చిన్న టెంపుల్. మనకి ప్రతి దగ్గర టెంపుల్స్ అయితే కంపల్సరీగా ఉంటాయన్నమాట.
అండ్ ఇక్కడ వచ్చేసి ఏం టెంపుల్ ఉందంటే నేను చెప్పాను కదా ఇక్కడ గంగా హారతి ఇస్తారని, ఇక్కడ గంగాదేవి టెంపుల్ అయితే ఉందన్నమాట. గంగాదేవి అంటే వాటరే కదండి, అందుకని వాటర్ దగ్గర గంగాదేవి అయితే ఇక్కడ వెలిసారనమాట. సో ఇక్కడికి వచ్చి నెత్తి మీద నీళ్లు చల్లుకొని అమ్మవారి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరి పాపాలని, అప్పటిదాకా చేసిన తప్పులని ఆవిడ క్లీనప్ చేస్తారనమాట. ఇంకా నుంచి ఏం పాపం చేయకుండా ఉండండి అని చెప్పేసి పంపిస్తారనమాట. మనకు అక్కడ పైన వస్తున్నాయి, అందులోంచి వాటర్ అయితే వస్తాయన్నమాట. అదిగోండి నెత్తి మీద కొంచెం చల్లుకోవచ్చు. ఎవరైనా బట్టలు తీసుకెళ్తే అక్కడ స్నానాలు కూడా చేస్తున్నారు కొంతమంది. లైక్ ఎలా అంటే వాళ్ళు వేసుకున్న బట్టలు మొత్తం తడిచిపోతున్నారు అనమాట. ఆ వాటర్ లో మంచిగా ఆడుకుంటున్నారు. తర్వాత అక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి మనకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి, అండ్ సపరేట్ టాయిలెట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఫుల్ అరేంజ్మెంట్స్ అయితే ఉన్నాయి. అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నారు. ఇక్కడ నేను వెళ్ళాను అనమాట. నేను మా వారు చల్లుకుంటున్నాం. మా వారు నా మీద, నేను మా వారి మీద అయితే వేస్తున్నాను అనమాట ఫుల్ గా వాటర్. ఫుల్ హ్యాపీ అనిపించింది. ఎక్కడికక్కడ నా మనసు ఏంటంటే ప్రశాంతంగా ఇంకా హ్యాపీగా ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఓ తెగ హ్యాపీ ఫీల్ అయిపోతూ ఉన్నాను అనమాట. ప్రతి దగ్గర నా డ్రెస్ అంతా తడిపేశారు ఇంకా మా వారు. దాని తర్వాత మేము వెళ్ళి దర్శనం అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాం అనమాట. అక్కడ అదిగోండి చాలా సన్నగా వస్తున్నాయి. ఒకప్పుడు ఎక్కువ వచ్చేవంటే ఇప్పుడు కొద్దిగా సన్నగా వస్తున్నాయి. నేను అందులోకి వెళ్ళి కాసేపు ఆడుకోవాలనిపిస్తుంది. బట్ నా డ్రెస్ ఏంటంటే వాటర్ రెసిస్టెంట్ లేదు. అంటే కొన్ని కొన్ని డ్రెస్ ఏంటంటే వాటర్ని పీల్చేసుకుంటాయి, బట్ నా డ్రెస్ అలా లేదనమాట. ఆ రోజు నేను వేర్ చేసిన dress very comfort, but water ఎక్కువ తీసుకో అని చెప్పేసి నేను జస్ట్ నీళ్ళే చల్లుకున్నాను. మా మమ్మీకి అయితే నిజంగా ఇంకా కాసేపు ఉండాలనిపిస్తుంది, వాటర్లో ఆడుకోవాలనిపిస్తుంది. మా మమ్మీ మా డాడీ ఫుల్ అంటే ఫుల్ ఫొటోస్ దిగారనమాట. అదిగోండి చూడండి, మా డాడీ మా మమ్మీ, మా అన్నయ్య అయితే వాళ్ళకి ఫొటోస్ తీసాడు అనమాట. నాకు కూడా కొన్ని ఫొటోస్ తీసాడు. కుదిరినంత వరకు కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానని చెప్తాను, కానీ నేను ఏం పోస్ట్ చేయట్లేదు, బట్ will try అనమాట నెక్స్ట్. ఇంకా మా వారు వచ్చేసి జామకాయలు తీసుకున్నారనమాట. జామకాయలు ఉప్పు కారం వేసి జామకాయలు తీసుకున్నారు. అండ్ అలాగే నాకైతే తీగలు ఇప్పించారనమాట. మా మామయ్య గారు తీసుకున్నారు. తీగలు ఉడకబెట్టి అమ్ముతున్నారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా మేము అక్కడ పాప వినాశనం దర్శనం చేసుకొని ఇంకా వేణుగోపాల స్వామి టెంపుల్కి అయితే బయలుదేరిపోయాం. ఇదే లాస్ట్ టెంపుల్ అనమాట ట్రిప్లోని. మొత్తం 6 కదా, ఇందులో 6 మీకు అన్ని చూపించే ఉంటాను. ఫస్ట్ వచ్చేసి శ్రీవారి పాదాలు ఒకటి, రెండోది వచ్చేసి మనకి శ్రీవారి పాదాల తర్వాత రెండోది శిలాతోరణము, శిలాతోరణం తర్వాత అక్కడ శివుడి గుడి ఒకటి ఉంది కదా శిలాతోరణం లోపలికి, అది మూడోది. ఫోర్త్ వచ్చేసి మనకి ఆకాశగంగా, ఫిఫ్త్ వచ్చేసి పాప వినాశనం, సిక్స్త్ వచ్చేసి మనకు వేణుగోపాల స్వామి టెంపుల్. ఈ 6 ప్లేసెస్ వాళ్ళు తిప్పుతామని చెప్పారనమాట కార్లోని. 6 చూసేసాము. అండ్ అలాగే జపాలి కూడా వెళ్ళామన్నమాట. జపాలి మాత్రం నేను సపరేట్గా వీడియో పోస్ట్ చేస్తాను డెఫినెట్గా, ఎందుకంటే చాలా లాంగ్ అయిపోయింది ఇప్పటికే వీడియో. పైగా Japali is very special moment అని చెప్పాను కదా, స్పెషల్ ప్లేస్ స్పెషల్ మూమెంట్, దానికి సపరేట్ వీడియో కంపల్సరీగా ఉండాలి. సో అందుకనే జపాలి స్పెషల్గా సపరేట్గా వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను. ఇక్కడికైతే ఈ వీడియోలో మీకు 6 ప్లేసెస్ చూపించాను. నా ఎఫర్ట్ని మెచ్చి ఇద్దరు పిల్లలతో కష్టపడి అన్ని వీడియోస్ తీసి ఎడిటింగ్ చేసి థంబ్నైల్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేస్తున్నా కాబట్టి మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తూ ఒక చిన్న లైక్ చేసేసి కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇంతకు మించి నేను మిమ్మల్ని ఏమీ అడగను. నాకు హైప్ పాయింట్స్ వద్దు, వీడియోని హైప్ చేయక్కర్లేదు, మీరు షేర్ చేయమని కూడా అడగను. ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వేణుగోపాల స్వామి టెంపుల్ అనమాట. మేము వెళ్ళినప్పటికీ చాలా అంటే చాలా ఖాళీగా ఉంది, అందుకే మేము దర్శనంలోకి అయితే వెళ్ళిపోయాం. అలాగే వేణుగోపాల స్వామి టెంపుల్ లోపల మనకి 10 రూపీస్ ఇస్తే చేతికి ఒక తాడైతే కడతారనమాట. చాలా బ్లెస్ఫుల్ అంట, ఎందుకంటే అది స్వామివారికి, మనకి స్వామివారికి మెడలో చుట్లు తాడు చుట్లు చుట్లుగా వేస్తారు కదా, అది పూజ అయిపోయిన తర్వాత తీసేస్తారు కదా ఏ రోజుకి ఆ రోజు, అవి కట్ చేసి కడతారంట. సో ఇక్కడ బయట ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది, అది కూడా దర్శనం చేసుకొని మేము ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయాము. లోపల ఫోన్స్ ఆల్ not allowed అనమాట, ఫోన్స్ అవి ఏమి. అందుకే దర్శనం చేసుకొని మేము ఆ తాడైతే నేను మా అన్నయ్య ఇద్దరం చేతులు 10 రూపీస్ అంట ఒక తాడు, ఇద్దరం మా అన్నయ్య ఒకటి నేను ఒకటి చేతికి కట్టించుకొని అయితే వచ్చాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. I like this thread చాలా. అంటే గుళ్ళకి వెళ్ళినప్పుడు ఇలాంటి తాడులు ఏమైనా గుడి దగ్గర కట్టుకుంటే చాలా అంటే చాలా డివోషనల్ గా కనిపిస్తది. ఇక్కడ మా గౌతమ్కి రుద్రాక్ష మాల కొన్నారనమాట మా మామయ్య గారు. మా గౌతమ్కి ఒకటి అండ్ మా మామయ్య గారు కూడా ఒకటి కొనేసి వేసుకున్నారు మెడలోని. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో, బాల శివుడు లాగా. అండ్ అక్కడ మా మామయ్య గారు ఒక కుబేరుడు బొమ్మ చూసారనమాట. మా ఇంట్లో ఆల్రెడీ పెద్ద కుబేరుడు బొమ్మ ఉంది, దాని పక్కన చిన్న కుబేరుడు బొమ్మ తీసుకుందామని మా మామయ్య గారు అయితే కొనుక్కుందాం అనుకున్నారు, మాకు కొందాం అనుకున్నారు. బట్ మా అమ్మ వచ్చేసి కుబేరుడు బొమ్మ వాళ్ళకి వాళ్ళు కొనుక్కోకూడదంట, వేరే వాళ్ళు కొనేసి ఇవ్వాలంట. సో మా అమ్మ వచ్చేసి బాబాయ్ నువ్వు కొనకూడదు ఎవరికి వాళ్ళు, నేను కొనేసి నీకు ఇస్తాను. మా అమ్మ అయితే కుబేరుడు బొమ్మ అయితే కొనిచ్చిందనమాట. అండ్ అలాగే అక్కడ మా అమ్మ ఇంకొన్ని బొమ్మలు అయితే తీసుకుంది. ఇలాగ మా ట్రిప్ అయితే ఫుల్ఫిల్గా హ్యాపీగా పిల్లల్ని తీసుకొని అన్ని ప్లేసెస్ కవర్ చేసి ట్రిప్ అయితే కంప్లీట్ చేసాం. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో మీరేమనుకుంటున్నారు, లైక్ మీకు ఎలా అనిపించింది నేను మా అత్తయ్య, మా మామయ్య, మమ్మీ, డాడీ అందరితో వెళ్ళడం? మీరైతే నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా వెళ్ళేటప్పుడు వ్యూ అయితే అదిరిపోయిందనమాట. మేము ఆల్మోస్ట్ ఇవన్నీ తిరిగేసి ట్రిప్ అంతా కంప్లీట్ చేసుకుని వెళ్ళినప్పటికీ 4 అయిందనమాట, 4, 4:30 అయింది. ఇంకా మేము డైరెక్ట్గా వెంగమాంబ దగ్గర కార్ దిగేసి ఇంకా వెంగమాంబకి వెళ్ళిపోయాము. అక్కడ భోజనం చేసేసి ఇంకా డైరెక్ట్గా రూమ్స్కి వెళ్ళిపోదామని. నిజంగా అంతకు ముందు రోజు వచ్చినప్పుడు ఈ లైన్ లేదు, ఏమీ లేదు. ఆ రోజైతే చాలా అంటే చాలా క్యూ ఉంది. ఆ క్యూలో చాలాసేపు వెయిట్ చేసాము. ఇంకా వెయిట్ చేసి చేసి కొంచెం క్యూ అయితే ఉంటదన్నమాట కంపల్సరీ. కింద హాల్ అంతా ఫుల్ అయిపోయింది అని పైకి వెళ్ళామంటే ఇంకా పైకి వెళ్ళామన్నమాట. ఆ పైన ఈ పెయింటింగ్ చూసినప్పటికీ నా మనసు అయితే ప్రశాంతతతో నిండిపోయింది. ఈ పెయింటింగ్ ఒక పెద్ద స్టోరీ ఉందని అయితే చెప్పాడు అనమాట మా అన్నయ్య. ఆ స్టోరీ ఏంటో మా అన్నయ్యనే కనుక్కొని నేను చెప్దాం అనుకున్న వీడియోలో, బట్ నేను మర్చిపోయాను, ఇంకా మా అన్నయ్యని అడగలేదు. ఇంకా లోపలికి వెళ్ళి అందరం కూర్చొని ప్రశాంతంగా భోజనం అయితే చేసేసామన్నమాట. ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు, అసలు లోపలైతే ఖాళీ లేదనమాట, అంత రష్ అంత ఫుల్గా ఉండే. ఇంకా మేము భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోయి ఆ రోజు నైటే అది బొమ్మలు ఉంటాయి కదా, వెంకటేశ్వర స్వామి బొమ్మలు అవన్నీ కొనుక్కుంటాం కదా, అవన్నీ కొనుక్కొని ఇంకా మేము షాపింగ్ అయితే కంప్లీట్ చేసాం అనమాట. నెక్స్ట్ డే ఇంకా వేరే పని ఉందని చెప్పేసి.
అండ్ తిరుపతి ప్రసాదం గురించి సపరేట్ వీడియో చేయాలనుకున్నాను, డెఫినెట్గా చేస్తాను. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చి నేను జపాలిది పోస్ట్ చేస్తాను. వీడియో పరంగా జపాలి పోస్ట్ చేస్తాను. ఆ రోజు మేము అక్కడ భోజనం చేసేసి ఇంటికి వెళ్ళిపోయి అన్ని ప్యాక్ చేసుకొని నెక్స్ట్ డే మేము అరుణాచలం బయలుదేరిపోయాము. ఒకటి తర్వాత ఒకటి ప్రతి వీడియో అప్లోడ్ చేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్తో పాటు కింద గోవిందా గోవిందా ఓం నమో వెంకటేశాయ అని మీరు ఏమైనా కమెంట్స్ చేస్తే మీ ఎంతవరకు మీకు రీచ్ అవుతుందో నాకు ఆ అభిమానం అనేది అర్థమవుతుంది అనమాట. వీడియో చూడడం మాత్రం 500, 600 లేకపోతే 200-300, 100 మంది చూసినా పర్లేదండి, నేను ఫీల్ అవ్వను రీచ్ రావట్లేదు ఏంటి అని చెప్పేసి. రీచ్ అయిన వాళ్ళకి అవుతుంది, కాని వాళ్ళకి కాదు. కానీ 100 మంది చూస్తే కనీసం ఒక 30-40 లైక్లైనా ఉండాలి కదా. లైక్ చేయండి చూసిన వాళ్ళందరూ.